Kandukuri Rajalakshmi college retired lecturer, Rajamahendri మహిళా కళాశాల డైరెక్టర్ డాక్టర్ మేజరు చల్లా సత్యవాణి విరచిత నర్మదా రేవానది పుష్కర క్షేత్ర దర్శిని ఆవిష్కరణ మహోత్సవం గురువారం స్థానిక ఇన్నీసుపేటలో మరో ఉజ్జయిని శ్రీ మహాకాళేశ్వర ఆలయ ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. మేజర్ సత్యవాణి స్వాగతం పలుకగా విశ్రాంత అధ్యాపకురాలు కాసా జయప్రద సభా సంచాలకత్వం వహిస్తూ అతిథులను వేదికపైకి ఆహ్వానించారు. మహామహోపాధ్యాయ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గౌరవ అధ్యక్షులుగా వ్యవహరించగా రాజమహేంద్రి విద్యా సంస్థల కరస్పాండెంట్ టీకే విశ్వేశ్వరరెడ్డి అధ్యక్షత వహించారు. మహాకాళేశ్వర ఆలయ నిర్వాహకులు రొటేరియన్ పట్టపగలు వెంకట్రావు గ్రంథావిష్కరణ చేశారు. వారు మాట్లాడుతూ డాక్టర్ సత్యవాణి ఇప్పటి వరకు 36 పుస్తకాలు రాసి ఉచితంగా పంచిపెట్టారని, 37వ పుస్తకాన్ని ఇప్పుడు ఆవిష్కరించారన్నారు. ఆమె లెక్చరర్గా రాజలక్ష్మి కాలేజీ నుంచి పదవీ విరమణ చేశాక తన కోరిక మేరకు రాజమహేంద్రి మహిళా కళాశాల ప్రిన్సిపాల్గా బాధ్యతలు చేపట్టి కళాశాలను ప్రవచన రాజహంస డాక్టర్ ధూళిపాల మహాదేవమణి గ్రంథ విశ్లేషణ చేస్తూ చూడముచ్చటగా రూపొందించిన ఈ పుస్తకంలో నర్మదా నది విశేషాలు, పుష్కరాల ప్రాధాన్యత, స్థల పురాణం విపులీకరించారన్నారు. పి లక్ష్మీ శ్రీనివాస్ ఆదర్శ హిందీ మహావిద్యాలయం విశ్రాంత ప్రిన్సిపాల్ కోరుకొండ లక్ష్మిని తేతలి ఉమామేశ్వరి లక్ష్మీ శ్రీనివాస్ సారథ్యంలో ఘనంగా సత్కరించారు. Nemala Srinivasarao, Dhulipala Annapurna, Challa Somasundaram, Y Jagannatharao, cartoonist Sekhar, Nallagonda Raviprakash, doctor Prabhakar తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు, నెలకి 10-15 కార్యక్రమాలైనా ఇక్కడ చాలా మంది డ్యాన్స్ కార్యక్రమాలు కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ ఎన్నో కార్యక్రమాలు పెడుతున్నారు. కానీ పుస్తక ఆవిష్కరణ సభ అనేది బహుశా ఇది మొదటి కార్యక్రమం అనుకుంటాను. ఇక రాబోయే రోజుల్లో కూడా ఈ మహాకాళేశ్వరాలయంలో పుస్తక ఆవిష్కరణ సభలు సత్యవేణి గారితో ప్రారంభమవుతుందని చెప్పి నేను చాలా ఆశాజనకంగా చూస్తున్నాను. కానీ నేను ఏదో కార్యక్రమం పెడతారనుకున్నాను, కానీ ఇంత భారీ ఎత్తున ఎంత ప్రింటింగ్ చేసి బహుశా నా దగ్గరికి ఎప్పుడైతే వచ్చారో ఆ తర్వాత వెళ్ళిన తర్వాత ఈ వెనకాల ఈ ఫోటోలు కానీ ఇవి కానీ చూస్తుంటే ఈ ఆలయం సత్యవాణి గారికి చాలా రుణపడింది. ఆ రుణం తీర్చుకోవడానికి భాగంగా ఆవిడ ఎప్పుడు ఏ రకమైన కార్యక్రమాలు కావాల్సి ఉన్నా, ఆవిడ అర్ధరాత్రి వచ్చినా కూడా ఆవిడ బంధువులు కానీ ఆవిడ కానీ దర్శనాలు కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ ఇంకా అవసరమైతే మా దగ్గర 15 రూములు ఉన్నాయి. వారికి ఏదైనా కావాల్సినప్పుడు కానీ ఏదైనా కార్యక్రమాలు కానీ మా వల్ల అయ్యే ప్రతి కార్యక్రమానికి కూడా నేను అన్యథా వారికి ఆవిడకి ఉపయోగపడతానని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాను.
అది వెళ్ళి చూసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ టెంపుల్ చూడటం జరిగింది. దానికంటే చాలా గొప్పగా ఈ టెంపుల్ అనిపించింది. ఇంత గొప్ప టెంపుల్ మరి రాజమండ్రిలో ఈ రకంగా పట్టభగల వెంకటరావు గారు నిర్మించారంటే ఇది రాజమండ్రికి ఒక గర్వకారణం. ఇది రాజమండ్రికి ఒక ఎసెట్గా కూడా మనందరం కూడా భావించాలి. మరి ఇంత గొప్ప ఆలయాన్ని మన రాజమండ్రికి మరి ఒక అసెట్గా తీసుకొచ్చినందుకు పట్టభగల వెంకటరావు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ చాలా పవిత్రంగా గొప్పగా భావిస్తాం. అటువంటి నర్మదా నది, రేవతి నది యొక్క పుష్కరాల గురించి మేడం పుస్తకం రాయటం జరిగింది. మేడం ఇప్పుడు 37 పుస్తకాలు రాశారు. ఇది 37వ పుస్తకం. ఆ పుస్తకాన్ని ఇక్కడ ఈ దేవాలయంలో మరి ఆవిష్కరించడం అన్నది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మహాదేవుడి యొక్క సన్నిధిలో మహాకాళేశ్వర టెంపుల్లో ఈ పుస్తకం ఆవిష్కరణ అనేది సామాన్యమైన విషయం కాదు.
తెలుగు భాషకు అక్షరాలు 37. ఇది 37వ పుస్తకం. ఇంకా మరో పుస్తకం రాయదలుచుకుంటే 50 దాకా, 56 దాకా వెళ్ళాలి, లేదా 50 దాకానే వెళ్ళాలి. సంస్కృత వర్ణాలు 50 కనుక ఆ 50 వర్ణాలు పూర్తి చేస్తానని కోరుతూ.